హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 43 CSK versus SRH మధ్య మ్యాచ్లో సిఎస్కే ఓడిపోయి ఏకంగా ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించిందని చెప్పుకోవచ్చు. ఎస్ఆర్హెచ్కి అనూహ్యమైన విజయాన్ని అయితే సాధించడం అయితే జరిగింది. ప్లే ఆఫ్స్ ఆశలని సజీవంగా ఉంచుకుంది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఎస్ఆర్హెచ్. సో స్టార్టింగ్లోనే ఫస్ట్ బాల్కే వికెట్ పడిపోయింది షేక్ రషీద్ది. ఆ తర్వాత మంచి పార్ట్నర్షిప్ మొదలు పెట్టడం స్టార్ట్ చేశారు ఆయుష్ మాత్రే అండ్ శామ్ కరణ్. సో ఎక్కువసేపు అయితే వీళ్ళ పార్ట్నర్షిప్ అయితే నిలవలేకపోయింది గైస్. సో ఆయుష్ మాత్రే మంచి రన్స్ చేస్తున్న టైంలో 9 రన్స్ వేసి శామ్ కరణ్ అవుట్ అవడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి డెవాల్డ్ బ్రెవిస్ ఒక మంచి షాట్స్తో అలరించడం అయితే జరిగింది. డెవాల్డ్ బ్రెవిస్కి ముందు జడేజా రావడం, జడేజా అండ్ ఆయుష్ మాత్రే కొంత రన్స్ కాంట్రిబ్యూట్ చేసినప్పటికీ మధ్యలో కొంచెం తడబడ్డారు. సో స్ట్రాటజీ టైం అవుట్ తర్వాత 74 ఫర్ 4 దగ్గర నుంచి డెవాల్డ్ బ్రెవిస్ వచ్చాడు. డెవాల్డ్ బ్రెవిస్ మంచి షాట్స్కి ట్రై చేశాడు. ఫస్ట్ పిచ్ని రీచ్ చేసిన తర్వాత షాట్స్కి వెళ్ళడం అయితే జరిగింది. షాట్స్కి వెళ్ళిన తర్వాత సో ఆయుష్ మాత్రే 30 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత దుబేతో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశాడు. క్లోజ్ టు 40+ అలా వెళ్ళింది పార్ట్నర్షిప్. సో డెవాల్డ్ బ్రెవిస్ 42 రన్స్ చేశాడు. మన కమిందు మెండిస్ అద్భుతమైన క్యాచ్తో ఎస్ఆర్హెచ్ ఫీల్డింగ్లో జోష్ పెరిగింది. అదే జోష్తో వికెట్ల పరంపర రాబడుతూనే ఉన్నారు. సో 19.5 ఓవర్స్లో 150+ స్కోర్ వచ్చింది అంటే దాంట్లో దీపక్ హుడా ఇన్నింగ్స్ ఎంతో వాల్యుబుల్ ఇన్నింగ్స్గా చెప్పుకోవచ్చు. కనీసం గౌరవప్రదమైన స్కోర్ని తీసుకురావడం అయితే జరిగింది. హర్షల్ పటేల్ కీలక పాత్ర వహించాడు. స్లో పిచ్చెస్లో స్లో రన్స్ వేసి మంచి వికెట్స్ అయితే తీసుకున్నాడు. 4 for 26, sorry, 28 runs ఇచ్చాడు 4 వికెట్స్ తీసుకొని. ఆ తర్వాత శామ్ కరణ్కి రెండు వికెట్లు, జయదేవ్ ఉనద్కట్కి రెండు వికెట్లు, మొహమ్మద్ షమి, కమిందు మెండిస్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ జస్ట్ అంటే జస్ట్ 7 ఇచ్చారు.
అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన సిఎస్కేకి కూడా, సారీ, ఎస్ఆర్హెచ్కి కూడా ఏమాత్రం స్టార్ట్ అయితే రాలేదు. అభిషేక్ శర్మ 2 బాల్స్ ఆడి గోల్డెన్ డక్ వెనుదిరిగిన తర్వాత ఇషాన్ కిషన్తో కొంత పార్ట్నర్షిప్ చేశాడు. హెడ్ని ఇంపాక్ట్ సబ్గా తీసుకున్నారు. సో 19 రన్స్ చేసి తను అవుట్ అయిన తర్వాత వికెట్ల పరంపర పడుతూనే ఉంది. ఎందుకంటే రన్స్ ఆగిపోయాయని చెప్పుకోవచ్చు. జడేజా అండ్ నూర్ అహ్మద్ కట్టడి చేశారు కొంతవరకు. ఆ తర్వాత క్లాసెన్ 7 రన్స్కి అవుట్ అయ్యాడు. ఎప్పుడైతే ఇషాన్ కిషన్ 24, సారీ, 44 రన్స్కి అవుట్ అయ్యాడో, జస్ట్ 6 రన్స్ అవే తన యొక్క 50 అయితే మిస్ చేసుకోవడం అయితే జరిగింది. బట్ మంచి స్కోర్ మూవ్గానే వెళ్ళింది. 60 బాల్స్, 66 బాల్స్లో 100 చేయాల్సిన టైంలో రన్స్ ప్రెషర్, వికెట్లు పోతూనే ఉన్నాయి. కానీ 36 బాల్స్లో 49 రన్స్ కావాల్సిన టైంలో మంచి స్కోర్ అయితే వెళ్ళింది. నితీష్ కుమార్ రెడ్డిని ఈసారి ఆర్డర్ మార్చారు. మంచిగానే రాణించాడని చెప్పుకోవచ్చు. 19 రన్స్ చేశాడు. అనికేత్ వర్మ అవుట్ అయిన తర్వాత కమిందు మెండిస్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా మంచి పార్ట్నర్షిప్ చేసి మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి 18.5 ఓవర్స్లోనే విజయాన్ని అయితే కీలకతం చేశారు. సిఎస్కే వాళ్ళు ఎక్స్ట్రాస్ 15 అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో నూర్ అహ్మద్కి రెండు వికెట్లు, ఖలీల్ అహ్మద్కి, అన్షుల్ కాంబోజ్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే 4 for 28 spell వేసినటువంటి అక్షర్ పటేల్కి player of the match award అయితే రావటం జరిగింది. Match number 44, Punjab Kings versus Kolkata Knight Riders మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.